తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనం నుండి, దేవుని యందు భయభక్తులు గలవారలారా మీరందరూ వచ్చి ఆలకించుడి, ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. ఆయన నే ఆయనకు నేను మొర్రపెట్టి తిని, అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట మరి ప్రధాన గాయకునికి రాసిన కీర్తన అరవై ఐదవ కీర్తన మనం చదువుతున్నప్పుడు దావీదు గారు రాసినదే ఎక్స్టెన్షన్గా మనం అయితే కనుక చూడొచ్చు. ఈయన పలికేటప్పుడు ఏదో ఒక వ్యక్తిని గురించో కొద్దిమంది ఆ సమూహాన్ని గురించి మాత్రం ఆయన చెప్పట్లేదు, కానీ ఆయన ఒకటే చెప్తున్నాడు. చెప్పబడుతున్న మాటలు ఎవరికి ఉపయోగపడతాయి అనే సంగతికి వచ్చినప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, దేవుని యందు భయభక్తులు గలవారలారా మీరందరూ వచ్చి ఆలకించండి. లోకంలో ఉన్నవాళ్ళు అందరికీ చెప్తున్న మాటని కాదు, ఎవరైతే కనుక దేవుని యందు భయము ఉండాలి, భక్తి ఉండాలి. రెండు రకాలు ఉన్నాయండి లోకంలో. ఈరోజు నూటికి తొంభై తొమ్మిది శాతం మంది దేవుని మీద భక్తి కలిగిన వారు చాలామంది ఉన్నారు. భక్తి చేసేవాళ్ళు ఉన్నారు, వారికి ప్రార్థన చేసేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, నోములు, వ్రతాలు, దీక్షలు, ఇవన్నీ కూడా భక్తి. దేవుని ఎడలైతే కనుక వారు భక్తి చూపిస్తే తాము కోరుకున్నది దేవుడు ఇస్తాడు అన్న నమ్మకంతో ఈరోజు అందరూ కూడా దేవునికైతే కనుక భక్తి చేయటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ భక్తి కంటే ముందు ఏముండాలి అన్న సంగతిని గురించి ఇక్కడ భక్తుడైతే కనుక దావీదు గారు అయితే కనుక చెప్తున్నారు. ముందు దానికంటే ముందు భయం ఉండాలి. కరెంటు వలన, ఈ కరెంటును గురించి ఆలోచిస్తే కనుక దీనివలన మనకి ఉపయోగాలు చాలా ఉన్నాయండి. మనం లైటింగ్ ఉందనుకుంటే కనుక ఈ లైటింగ్ అంతా కరెంటు వలనే. మనం ఫ్యాన్ ఆన్ చేసుకున్నా, ఏసీ ఆన్ చేసుకున్నా the current వల్లనే వస్తుందండి. మీ ఇంట్లో పని చేసుకునే చాలా పనులకైతే కనుక కరెంటు ఉపయోగపడుతుంది. ఈ కరెంటు వల్ల అయితే కనుక అనేకమైన మేలులు ఉన్నాయి. ఆ మేలులు బట్టి ఈరోజు ప్రపంచమంతా కూడా ఒక విధంగా చూస్తే ఇంత సౌకర్యవంతంగా జీవిస్తుంది అనుకుంటే ఈ కరెంటే. కాబట్టి కరెంట్ అంటే మనకిష్టం. ఆ కరెంట్ అయితే కనుక మనం ఎలా వాడుకున్నా కానీ మనకు ఉపయోగపడుతుంది. కానీ దానికంటే ముందు మీరు ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. కరెంటు ఎంత ప్రయోజనకరంగా ఉంటుందో మీరు అడ్డదిడ్డంగా వాడాలని ప్రయత్నిస్తే, సరైన జ్ఞానము లేకుండా దాన్ని కనుక మీరు పట్టుకున్నా మరొకటి చేసినా ఆ కరెంట్ అయితే కనుక ప్రాణానికి ప్రమాదం కూడా తీసుకొస్తుంది.
మీరు కరెంటుని అయితే కనుక వినియోగించుకునేటప్పుడు ఆహా అనుకోవటంలో తప్పులేదండి. నిజంగానే చాలా చక్కటి మీకు మేలైతే కనుక కరెంటు చేసి పెడుతుంది. కానీ ఒకవేళ కనుక దాన్ని సరైన విధంగా వాడకపోతే, దాని గురించి పరిపూర్ణంగా తెలియకుండా మీకు తోచిన పద్ధతిలో కనుక మీరు జాగ్రత్తలు తీసుకోకుండా వెళితే కనుక ప్రాణం కూడా పోతుంది. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కూడా చాలామందికి దేవుడు అడిగితే ఇస్తాడు అదొక్కటి మాత్రమే తెలుసు. నేను వెళ్ళి ఆయనకైతే కనుక కొద్ది కానుకిస్తే కనుక నా కోరిక తీరుస్తాడు, ఏదో మొక్కుబడి చెల్లిస్తే కనుక నా కోరిక తీరుస్తాడు, లేకపోతే ఒక దీక్ష చేస్తేనో, వ్రతమో, లేకపోతే నోమో, లేకపోతే ప్రార్థనో, ఉపవాసమో, లేకపోతే ఒక పాట పాడితే కనుక దేవుడు నా కోరిక తీరుస్తాడు అనుకునే ఉద్దేశంలో మనుషులు ఉంటున్నారు. కానీ దానికంటే ముందు నేనేదో దేవునికి ఇష్టమైనది చేస్తే కనుక మంచి అనుకుంటున్నారు. కానీ ఆయనకి కష్టమైనది చేసిన రోజున ప్రమాదం అవుతున్న సంగతి తెలియట్లేదు. దేవుడు నువ్వు దేవునికి ఇష్టమైన పనులు చేయటమో చూస్తున్నాడు, అదే సమయంలో దేవునికి నచ్చని పనులు కూడా నువ్వు చేస్తున్నప్పుడు కూడా చూస్తున్నాడు. నువ్వు ఇష్టమైన పనులు చేసినప్పుడు దేవుని వల్ల నువ్వు ప్రతిఫలం పొందుకుంటావు, కాదనట్లా. కానీ చెయ్యకూడని పనులు చేస్తున్నప్పుడు మాత్రం దానివల్ల నీకు ప్రమాదం. సృష్టి ఆరంభం నుంచి కూడా చెయ్యకూడని పని చేసినందుకే మనుషులు తెచ్చిపెట్టుకోకూడని ప్రమాదాలన్నీ తెచ్చిపెట్టుకున్నారు. ఆదామవ్వలు కూడా దేవుడు చెయ్యవద్దన్న పని చేసినందుకే వాళ్ళైతే దేవుని సన్నిధిని పోగొట్టుకున్నారు, శ్రమ తెచ్చుకున్నారు, ప్రయాసం వచ్చింది వాళ్ళకి, చివరికి మరణం వచ్చింది. ఒంట్లో రోగాలు వస్తున్నాయి ఈరోజు దేవుని కోపాన్ని బట్టే కదా. చెయ్యొద్దన్న పని చేస్తున్నందుకే ఇవన్నీ కూడా మనకు సంక్రమిస్తున్నాయి. ఈరోజు మన మనసులో దుఃఖమున్నా, కళ్ళంటారు కన్నీళ్లు కారుతున్నా, నీ ముఖానికి చెమట పడుతున్నా, నీ ఒంట్లోంచి రక్తమే స్రవించే పరిస్థితి వచ్చినా, ప్రతిదానికి నువ్వేదో చేయకుండా పనిచేస్తున్నావు. అందుకనే ఎప్పటికప్పుడు దేవుడు నిన్ను గాయపరుస్తూనే ఉన్నాడు. దేవుడే నిన్ను గాయపరుస్తున్నాడు. ఈరోజు నీకు కలుగుతున్న దుఃఖానికి గల కారణం దేవుడే. దేవుడికి తెలియకుండా ఏది జరగదు. ఆయనకి తెలియకుండా నీ బ్రతుకులో ఏది జరగట్లేదు. నువ్వేదో చేయకూడని పని చేస్తావు, భయం లేకుండా చేస్తావు. నువ్వు చేయకూడని పని చేస్తున్నావు అనుకుంటే కారణం దేవుని యందు నీకు భయం లేదు. భక్తున్నంత మాత్రం చేసి సరిపోదు, ముందు భయం కూడా ఉండాలి. ఒకవేళ చేయకూడనిది చేస్తే కనుక దేవునికి నచ్చకపోతే ఆయన శిక్షిస్తాడన్న భయం అనుకుంటారు. ఈ కీర్తన రాసినప్పుడైతే కనుక దావీదు గారు అయితే కనుక ఈ విషయమే చెప్తున్నాడు. యెహోవా యందు భయము భక్తి కలిగిన వారలారా, ముందు భయము ఉండాలి, రెండోది అయితే కనుక భక్తి కలిగిన వారలారా రారా అని చెప్పన్నాడు. మీరందరూ వచ్చి ఆలకించండి, ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. దేవుడు నా బ్రతుకుల్లో నా కొరకు ఆయన చేసిన పనులు. నేను దేవుని ఎడల భయము కలిగి ఉన్నాను, అదే సమయంలో దేవుని ఎడల భక్తి కలిగి ఉన్నాను. ఈ రెండింటిని బట్టి నేనైతే కనుక దేవునికి చిత్తానికి తగినట్టుగా ఉన్నందుకు గాను, ఆయనకి ఇష్టడుగా నేను జీవించినందుకు గాను, నా ఎడల ఆయన చేసిన కార్యములన్నిటిని నేను మీకైతే తెలియచేస్తున్నాను, వినండి. ఆయనకు నేను మొర్రపెట్టి తిని, అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండాను. నేను ఆయనకి మొర్రపెట్టాను, నాకు కలిగిన ఆపదను బట్టో, అవస్థను బట్టో, లేకపోతే కనుక నాకు కలిగిన దుఃఖాన్ని బట్టి, నీకు ఎదురైన అపాయాన్ని బట్టి, రకరకాలంటే నువ్వు ఏ సమయంలో అయితే కనుక దేవునికి మొర్ర పెట్టావో వెంటనే ఆయన అంటున్నాడు, నేను అడిగాను, వెంటనే దేవుడు నాకు తగిన జవాబు ఇచ్చాడు. అందుచేత నేను నా నోట ఏముందో తెలుసా? శ్రేష్టమైన కీర్తన ఉంది. కీర్తన ఎప్పుడు పాడతాము అనుకున్నప్పుడు యాకోబు గారు చెప్తున్నారు, మీలో ఎవరికైనా సంతోషము కలిగినా అతను ఏం చేయాలి? కీర్తన పాడాలి. మీలో ఎవరికైనా దుఃఖము కలిగితే మీరందరూ కలిసి ప్రార్థన చేయాలి. దుఃఖము కలిగినప్పుడు ప్రార్థన, వెంటనే జవాబు దొరికినందుకు నోటి వెంట ఏమొచ్చేసిందంట? శ్రేష్టమైన కీర్తన వచ్చింది. అడిగిన వెంటనే నాకైతే కనుక దేవుడైతే కనుక సహాయం చేశాడు, ఆయనైతే జవాబు చెప్పాడు. ఆయన అంటున్నాడు, ఆయన నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. మాట మీకు అర్థమైందా? ఒకవేళ నా హృదయంలో కనుక పాపం బయటికి కనపడేటట్టే కాదు, నలుగురు నన్ను చూసైతే కనుక తప్పు చేసావన్న పరిస్థితి కాదండి. లోకంలో చాలామంది ఏంటంటే నలుగురు చూడలేదు కనుక, అందరి దృష్టిలో నేను దొరగానే ఉన్నాను కనుక దేవుని దృష్టిలో కూడా నేను దొరగా ఉన్నానని చాలామంది అనుకుంటున్నారు. మనుషులు మిమ్మల్ని గొప్పడని పిలవచ్చు కాక, మనుషులు మిమ్మల్ని చూసైతే కనుక చాలా మంచోడండి, అయ్యబాబు చాలా భక్తిపరుడండి, అయ్యబాబు చాలా ప్రార్థనాపరుడండి మనుషులు అనుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు. మీరు మనుషుల గురించి ఆలోచిస్తే వాళ్ళ ముందు మీరు నటిస్తున్నారేమో కానీ దేవుడు ఎక్కడ చూస్తాడో తెలుసా? హృదయంలో వరకు చూస్తాడు. ఒకవేళ పైకి నేను భక్తి నటిస్తూ హృదయంలో కనుక నేను పాపం చేసినట్టయితే దేవుడు నా మనవి వినకపోవును. దేవుడు నా మనవి విన్నాడు అనుకుంటే నేను భౌతికంగా కానీ లేకపోతే కనుక ఆత్మీయంగా కానీ ఎక్కడా కూడా నేను ఏ పాపము కూడా చేయలేదు, అందుకనే నా మనవి విన్నాడు. ఈరోజు మీ మనవి కూడా దేవుడు వినాలనుకుంటే అందరి ముందు కన్నీళ్లు పెట్టుకుని ఇప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి అందరి ముందు పెద్ద సాక్ష్యం చెప్పుకొని కన్నీటి ప్రార్థన చేసినంత మాత్రం చేత అది దేవుని సన్నిధికి వెళ్తుంది అనుకోవటం మీ అమాయకత్వం, మూర్ఖత్వం. మీరు మనుషులు ఒప్పించటానికి, మనుషుల ముందు మీరైతే కనుక సింపతి సంపాదించడానికి ప్రయత్నిస్తున్నారు, జాలి పడటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మీ పప్పులు దేవుని దగ్గర ఉడకవండి, మీ ఆటలు దేవుని దగ్గర సాగవు. దేవుడైతే కనుక మీ హృదయాన్ని చూస్తున్నాడు. మీరు పైకి మనుషుల్ని అయితే కనుక మోసం చేసేటట్టు మాట్లాడుతున్నారు, కానీ దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు మీ మనవి ఆలకించాలనుకుంటే మీ హృదయంలో మీరు పాపము చేయకుండా ఉండాలి. నరుని పైవేషమును దేవుడు చూడడు. ఎక్కడ చూస్తాడో తెలుసా? ఆ వారి హృదయ అంతరంగాన్ని చూస్తాడు. ఈరోజు విశ్రాంతి దినం, ఈరోజు పరిశుద్ధ దినం, పునరుద్ధాన దినం, మీరు ఎలా అనుకున్నా పర్వాలా. ఈరోజు మీరు అందరూ కూడా దేవుని సన్నిధికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నారు. రోజంతా కూడా దేవుని సన్నిధిలో గడపడం కోసం కూడా సిద్ధపడుతున్నారు. మీరైతే కనుక చేతిలో బైబిల్ పట్టుకుని నెత్తి మీద ముసుగేసుకొని చేతిలో కానుక పట్టుకుని దేవుని సన్నిధికి వెళ్ళిపోయినంత మాత్రం చేత దేవుడు మీ మనవి ఆలకిస్తాడనుకోవటం మీ అమాయకత్వం. మీరు వెళ్ళాల్సింది పై రూపాన్ని బట్టి కాదు, మీరు వెళ్ళాల్సింది ఎలా ఉందనుకున్నప్పుడు చెప్తున్నాడు, విరిగి నలిగిన మనస్సుతో మీరు వెళ్ళాలి. దేవుని ముందు మనం మనం తగ్గించుకోవడం కోసం అక్కడికి వెళ్ళాలి. ఆయన సన్నిధిలో మనమైతే కనుక విజ్ఞాపన చేసి గోజాడేటట్టుగా ఉండాలి. మనుషుల కోసం కోసం కాదు, కన్నీళ్ళు పెట్టుకుంటే అందరూ చూస్తారని కాదు, మీరు ఓ ఇలా చప్పట్లు కొట్టేస్తే కనుక అలా మనుషులు చూస్తారని కాదండి. మీరు మౌనంగా ఉంటే చాలు, మీరు నెమ్మదిగా ఉంటే చాలు, పరలోకమందున దేవుడు మీ హృదయాన్ని చదువుతున్నాడు.
పరలోకమందున దేవునికి మీరు హృదయం అయితే కనుక కనపడుతుంది. మీరు తొందరపడక్కర్లా. మీ రోజైతే కనుక మీరు చేసే పని ఎలా ఉంది? నా హృదయంలో పాపం పెట్టుకుని పైకి మాత్రం భక్తి నటిస్తున్నారా? మీ హృదయంలో పాపం పెట్టుకుని ఓ అనర్గళంగా అయితే కనుక వాక్యం చదివేసినా, లేకపోతే కనుక గంట సేపు ప్రసంగం చేసేసినా, లేకపోతే కనుక వద్దనుకునే కొద్ది అయితే కనుక భయంకరమైన పాటలు పాడేస్తే కనుక దేవుడు మీ మనవి ఆలకించడు. దేవుడు మీ మనవి ఆలకించాలనుకుంటే ముందు మీ హృదయం శుద్ధిగా ఉండాలి. మీరు మనుషులు సంతోషపెట్టడం కోసం ఏదోదో చేస్తున్నారు, కానీ ఇంతకీ దేవుని సంతోషపెట్టడం కోసం దేవుని యందు మీకు భయం ఉందా? ఆ భయం ఉంటే మీరు పాపం చేయరు. దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను చేసే తప్పును కనుక గమనిస్తున్నాడు అనుకుంటే పొరపాటును కూడా మనం అయితే కనుక అటువైపు కన్నెత్తి కూడా చూడం. మీరు పాపం చేస్తూ దేవుని ఆజ్ఞకు విరోధంగా నడుస్తూ మీరు చేయవద్దన్న పనులు, తినకూడదు తినటం, త్రాగకూడదు తాగటం, పీల్చకూడదు పీల్చటం, వెళ్ళకూడని చోట్లకు వెళ్ళటం, మీరైతే కనుక చేయకూడని పనులు చేయటం, ఇవన్నీ మీరు మన చేసేస్తూ పైకి మాత్రం ఏమీ ఎరగనట్టుగా భక్తుల్లేక అక్కడికి వెళ్ళిపోయినంత మాత్రం చేత మీ భక్తిని బట్టి దేవుడు అంగీకరించడు. కానీ దేవుని ఎడల మీకు భయం ఉందా? తప్పు చేస్తే కనుక దేవుడు నన్ను శిక్షిస్తాడన్న భయం మీకుందా? ఆ భయం లేకుండా వెళ్ళేటట్టు చూసుకోండి. ధైర్యం ఉండాలంట. దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడైతే కనుక భయంతో కాదండి, ధైర్యంగా వెళ్ళేటట్టు ఉండాలి. మీరు తప్పు చేసినంతసేపు మీకు పాప భీతి ఉంటుంది. ఆ పాప భీతితో దేవుని ముందు మీరు ధైర్యంగా నిలబడలేరు. మీరు ఏ తప్పు చేయకుండా, పొరపాటు లేకుండా దేవుడు కోరుకున్నట్టుగా కనుక మీరు జీవిస్తే దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు తల ఎత్తుకుని మీరు ధైర్యంగా వెళ్తారు. అలా ధైర్యం వహించినట్టుగానే మీరు దేవుని సన్నిధికి రమ్మని దేవుడు కోరుకున్నాడు. ఈరోజు మీరు విశ్రాంతి దినమని మీరు దేవుని సన్నిధికి వెళ్ళేటట్టయితే ఎప్పుడు కూడా తలదించుకుని అయితే కనుక మనసులో అపరాధ భావన పెట్టుకుని వెళ్ళకండి. పాపభీతితో వెళ్ళే పరిస్థితి రాకూడదు. నేను దేవుని సన్నిధికి వెళ్తున్నాను అనుకుంటే సంతోషంగా నేను వెళుతున్నాను, ధైర్యంగా నేను వెళుతున్నాను అనుకున్న పరిస్థితి మనకు ఉండాలి. ఈయనైతే అంటున్నాడు, నేను పాపము చేసిన ఎడల దేవుడు నా మనవి వినకపోవును. నేను పాపము లక్ష్యం చేయలేదు, నేను అడిగిన వెంటనే దేవుడు నాకు సమాధానం చెప్పాడు అనుకుంటే నేను దేవుని దృష్టిలో నేను నిర్దోషిగా ఉన్నాను. దోషం పెట్టుకుంటే కనుక దేవుడు నా మాట వినడు కదా అని కిందకి అన్నాడు చూడండి. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను కూడా తొలగింపలేదు కదా. నిజమేనా? రోజులు తరబడి, వారాలు తరబడి, సంవత్సరాల తరబడి మీరు వెళ్ళి దేవుని సన్నిధికి వెళ్ళి ఎన్నోసార్లు ప్రార్థన, ఒక్కరోజు మీ మాట విన్నాడా? నా మాట విన్నాడు అని చెప్పి ఒక్కసారి మీరు చెప్పగలరా? ముందు మీరు ఉండవలసిన విధంగా ఉండకుండా దేవుని సన్నిధికి ఎన్ని రోజులు వెళ్ళినా, ఎన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నా, మీరు ఎంతసేపు అక్కడ కూర్చున్నా ఉపయోగం లేదండి. ముందు దేవుడు కోరుకున్నట్టుగా మీ హృదయంలో నుంచి పాపమును తీసివేయండి. ముందు మీరు శరీరపరంగా శుభ్రంగా ఉండటం కాదండి, పట్టు వస్త్రాలు కట్టుకుని వెళ్ళటం వల్ల ఉపయోగం లేదండి. మీరైతే కనుక ఆత్మీయంగా ఆలోచిస్తే కనుక దేవుని నీతి క్రియలను ధరించుకుని వెళ్ళండి. దేవుని దృష్టిలో మీరు యథార్థంగా దేవుని సన్నిధికి వెళ్ళండి. మీరు అడిగిన వెంటనే, మీరు అక్కడ దగ్గర ఉండగానే, ఇంకా దేవుని సన్నిధిలో ఉండగానే మీరు ఏదైతే కోరుకున్నాడో అది నెరవేరుతుంది.
మీరు ఉండవలసిన విధంగా కనుక దేవుని సన్నిధిలో ఉంటే, చేయవలసిన పనులు కనుక మీరు చేసేటట్టయితే, తొలగించుకోవలసింది మీరు ఏదైతే కనుక దేవుడు వద్దన్నాడో దాన్ని దూరం చేసుకుంటే, మీరు యథార్థంగా మీరు బ్రతికిన రోజున దేవుడు అడిగిన వెంటనే మీ మొర ఆలకిస్తాడు. దేవుడు అడిగిన వెంటనే మీ మొర ఆలకించాలనుకుంటే దేవుడు కోరుకున్న పద్ధతిలో మీరు ఉండాలి. ఆ క్వాలిటీ చెక్లో మీరైతే కనుక సర్టిఫై కావాలి. దేవుడు కోరుకున్న విధంగా ఇరవై ఆరో కీర్తనలో దావీదు అదే అంటున్నాడు దేవుని సన్నిధికి వెళ్ళి, ప్రభువా నేను నువ్వు కోరుకున్నట్టుగా నేనున్నానా? నాకు తోచినట్టుగా బ్రతకటం కాదండి, దేవునికి ఇష్టమైనట్టుగా మనం బ్రతకటం. లోకంలో మనుషులు తమ్మును తామైతే సర్టిఫై చేసుకుంటారు. ఏ నేను కరెక్ట్గానే ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, నేను యథార్థంగానే ఉన్నాను, నాలో ఏ పాపం లేదని చెప్పి మనుషులు చెప్పుకోవడానికి ప్రయత్నిస్తారు. నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదని చెప్పడానికి నువ్వు కాదు, సర్టిఫై నువ్వు చేసుకోకూడదు. నువ్వు అవునా కాదా అన్న సంగతి, దేవునికి నచ్చినట్టుగా ఉన్నావా లేదన్న సంగతి దేవుడు చెప్తాడు. ఎలా అంటే కనుక ఆయన చేసే పనిని బట్టి నీకు ఇచ్చే జవాబే దానికి గుర్తు, సర్టిఫై చేయటం. నిన్ను గురించి అయితే నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదనటానికైతే కనుక ఆయన సర్టిఫై చేసే విధానమే నీకు ఇచ్చే రుజువు అంతే. నువ్వు అడిగిన వెంటనే నీ మనవి ఆయన ఆలకించేటట్టయితే ఆయన కోరుకున్నట్టుగా నువ్వు ఉన్నావని అర్థం. ఒకవేళ నువ్వు ఎన్నాళ్ళు అడిగినా నీ మనవి ఆయన ఆలకించట్లేదంటే ఇప్పటికీ నీలో అయితే కనుక దేవునికి నచ్చని విషయాలు ఉన్నాయి, దేవుడు కోరుకున్నట్టుగా నువ్వు ఉండట్లేదని అర్థం. ఏమో తెలుసా ఏమో తెలుసా అవి ఏంటో నాలో ఉన్న లోపాలు ఏంటనే సంగతి ఎప్పుడైనా ఆలోచించారా? ఇవాళ ప్రయత్నించండి. ఇవాళ దేవుని సన్నిధికి వెళ్ళండి. దేవుని సన్నిధిలో అయితే కనుక మీరు ఏదైతే మీ మనసులో ఉందో, దేని గురించి అయితే కనుక మీరు బెంగపడుతున్నారో, ఆందోళన పడుతున్నారో అడగండి, దేవుణ్ణి అడగండి. ప్రభువా నాకు ఇది కావాలని అడగండి. అడిగిన వెంటనే ఒకవేళ కనుక మీకు జవాబు వస్తే కనుక మీరు కరెక్ట్గా ఉన్నట్టు, లేదు అని కనుక అనుకున్నట్టయితే ఇప్పటికైనా దేవుని సన్నిధికి వచ్చి మీరు ఎలా ఉండాలో అన్న సంగతిని దేవుని వాక్యాన్ని బట్టి నేర్చుకోండి. చెప్పండి, నాకు వచ్చి చెప్పండి. నేను అడిగాను కానీ రాలేదు అనుకుంటే సంథింగ్ నాలో అయితే కనుక ఏదో మలినం ఉంది. ఆ క్వాలిటీ చెక్లో దేవుడైతే కనుక చూసుకుంటాడు. ఆయన కావాల్సింది ఎవరు? ఎవరిని పడితే ఆయన చూసుకోడు. తనకు కుమారులుగా స్వీకరించాలనుకుంటే కనుక ఎలా ఉండాలో తెలుసా? యేసుక్రీస్తునందు కుమారులుగా స్వీకరించాలనుకుంటే మనం ఎలా ఉండాలో తెలుసా? ఆయన దృష్టిలో అయితే కనుక నిర్దోషులుగా ఉండాలి. చక్కటి గింజలను మాత్రమే తీసుకుంటాడు ఆయన, తప్పల్ని తీసుకోడు, పుచ్చుల్ని తీసుకోడు ఆయన. రోగగ్రస్తమైనది అయితే కనుక ఆయన అవసరం లేదు. ఆత్మీయంగా చెడిపోయిన వాళ్ళ గురించి అయితే కనుక ఆయన పట్టించుకోడు. ఆయన దగ్గరికి రావాలనుకుంటే కనుక స్పష్టంగా నువ్వు క్లియర్గా ఉండాలి. నువ్వు ఆల్రెడీ ఇప్పుడు రోగగ్రస్తంగా నువ్వు ఉన్నావు అనుకుంటే నీ రోగాన్ని తగ్గించిన తర్వాత తీసుకుంటాడు. నువ్వు రోగంతో ఉన్నప్పుడు ఆయన నిన్ను తీసుకుంటాడు. నువ్వు ఇప్పటికీ నీలో కనుక లోపం ఉంది, నాలో బలహీనత ఉంది, నేను చేయకుండా పనులు చేస్తున్నాను, అయితే ఉండకూడని విధంగా ఉన్నాను అనుకుంటే నువ్వు దేవునికి నచ్చినట్టు కాదు. నువ్వు దేవునికి నచ్చినట్టు ఉండాలనుకుంటే కనుక ఆయన తీసుకునేటప్పుడు అన్ని రిపేర్ చేసి తీసుకుంటాడు.
నిన్ను సంపూర్ణంగా స్వస్థపరిచి తీసుకుంటాడు. నేను ఆత్మీయంగా నిన్ను బలపరిచిన తర్వాతే, నీ విశ్వాసాన్ని బలపరిచిన తర్వాతే నేను ఆయన తీసుకుంటాడు. ఆయన దృష్టిలో ఉన్నావా లేదనటానికి సెల్ఫ్ చెక్ ఈరోజు ప్రయత్నించండి. అందరూ కూడా దేవుని సన్నిధికి వెళ్తున్నారు కనుక ఆ దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఈరోజు దీర్ఘకాలంగా మీరు దేని గురించి అయితే అడుగుతున్నారు, ఏదైతే కనుక మీ మనసులో అయితే కనుక వేదన ఆందోళన ఉందో, ప్రభువా నాకు సాయం చేయి. ఒక హిజ్కియా ఎలాగైతే ప్రార్థన చేస్తాడో మీరు కూడా అలా చేయండి. మీరు దేవునికి ఇష్టమైతే వెంటనే జవాబు వచ్చేస్తుంది. ఒక అన్న ఎలాగైతే ప్రార్థన చేస్తుందో అలాగే చేయండి. దేవునికి మీరు ఇష్టంగా ఉంటే కనుక వెంటనే జవాబు వచ్చేస్తుంది. మాట మీకు అర్థమవుతుందా? మీరు అడిగిన వెంటనే వెంటనే యేసు ప్రభు అయితే కనుక లాజర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, చనిపోయిన లాజర్ గారి సమాధి ముంచినప్పుడు కూడా ఒక్కటే మాట, ఆయన ఒక్కటే మాట, ప్రభువా నా మనవి విన్నందుకు నీకు స్తోత్రం. ఇంత ధైర్యంగా చెప్పాలి. దేవుడు నా మనవి వినకపోవును అనే మాట ఎందుకు వస్తుందో తెలుసా? నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల నా మనవి వినడం. అదే కనుక నేను పా దేవుని కనుక నా హృదయంలో లక్ష్యం చేస్తే, ఆయన నీతిని బట్టి నేను నడుచుకుంటే తప్పకుండా నా మనవి వింటాడు. మీ మనవి వింటున్నాడా లేదా అనటానికి ఈరోజు ఒకసారి చెక్ చేసుకోండి. వినలేదు అనుకుంటే వెంటనే జాగ్రత్త పడండి. ఊరికే దేవుని సన్నిధికి వచ్చి కూర్చుని వెళ్ళిపోవటం వల్ల ప్రయోజనం లేదు. మీరు వారాల తరబడి, నెలల తరబడి అక్కడికి వెళ్ళి రావటం వల్ల ఉపయోగం లేదండి. మీరు సంవత్సరాలుగా ఏదో ఏదో క్రైస్తవులను చెప్పుకోవటం వల్ల ఉపయోగం లేదు. కానీ నేను దేవునికి ఇష్టంగా ఉన్నాను, నాకు ఆపద కలిగినప్పుడు, అవసరం వచ్చినప్పుడు దేవుని ముందు నిలబడి నా మనసులో కోరిక చెప్తే వెంటనే దేవుడైతే కనుక దాన్ని తీరుస్తాడన్న ధైర్యంతో అయితే కనుక మనం బ్రతికేటట్టు ఉండాలి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించాలని, మనమందరము కూడా ఎవరికి వాళ్ళు దేవుని దృష్టిలో అయితే కనుక హితంగా ఉండేటట్టుగా, తప్పులుంటే కనుక సరి చేసుకుని ఆయన చిత్తానుసారంగా మీరందరూ జీవించాలని మరి మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.